ఓటరు జాబితా ప్రత్యేక సవరణలో భాగంగా సోమవారం తుది ఓటరు జాబితాను ప్రచురించడం జరిగిందని నల్గొండ జిల్లా ఓటరు జాబితా పరిశీలకురాలు, రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ కమిషనర్ బాలమాయాదేవి తెలిపారు. అయినప్పటికీ పద్దెనిమిది సంవత్సరాల నుండి ఓటరు నమోదుకు అర్హత ఉన్న వారందరినీ ఓటరుగా నమోదు చేయాలని అన్నారు. సోమవారం ఆమె నల్గొండ జిల్లా కలెక్టర్ ఛాంబర్లో నల్గొండ, సూర్యాపేట జిల్లాలో ఓటరు నమోదు అధికారులతో ఓటరు జాబితాలో ఈపీ, జెండర్ రేషియోలు, తుది ఓటరు జాబితా ప్రచురణపై సమీక్ష నిర్వహించారు. ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు సోమవారం అన్ని పోలింగ్ కేంద్రాలు, తహసీల్దార్ కార్యాలయాలు, ఆర్డీఓ కార్యాలయాలు, అలాగే జిల్లా కలెక్టర్ కార్యాలయంలో తుది ఓటరు జాబితాను ప్రచురించడం జరిగిందని, ఓటర్లు వారి పేర్లు ఓటరు జాబితాలో ఉన్నాయో లేదో పరిశీలించుకోవచ్చని ఆమె తెలిపారు. ఒకవేళ ఓటరు జాబితాలో ఎవరి పేరైనా లేనట్లయితే తిరిగి ఓటరుగా నమోదు చేసుకోవచ్చని, అంతేకాక పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయి ఓటరు నమోదుకు అర్హత కలిగి ఉండిన ప్రతి ఒక్కరూ ఓటరుగా నమోదు చేసుకోవచ్చని తెలిపారు. ఓటరు నమోదు అధికారులు మరోసారి ఓటరు జాబితాలో చనిపోయిన వారి పేర్లు పరిశీలించి తొలగించాలని, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారిని ఓటరుగా నమోదు చేయాలని ఆదేశించారు. ఈ సందర్భంగా ఆమె జిల్లా ఓటరు జాబితాలో జెండర్ రేషియో, ఈపీ రేషియోలను రాష్ట్ర సరాసరితో సరిపోల్చి చూశారు. కాగా నల్గొండ జిల్లాలోని అన్ని నియోజకవర్గాలలో కలిపి మొత్తం పదిహేను లక్షల ఆరు వేల రెండు వందల ముప్పై ఆరు మంది ఓటర్లు ఉండగా, అందులో ఏడు లక్షల నలభై రెండు వేల ఐదు వందల యాభై తొమ్మిది మంది పురుష ఓటర్లు, ఏడు లక్షల అరవై మూడు వేల ఐదు వందల యాభై మంది మహిళా ఓటర్లు, నూట ఇరవై ఏడు మంది ట్రాన్స్జెండర్లు ఉన్నారు. అలాగే ఐదు వందల నలభై మూడు మంది సర్వీసు ఓటర్లు ఉండగా, అందులో ఐదు వందల పద్దెనిమిది మంది పురుష ఓటర్లు, ఇరవై ఐదు మంది మహిళా సర్వీసు ఓటర్లు ఉన్నట్లు అధికారులు ఓటరు జాబితా పరిశీలకురాలికి వివరించారు. అంతకుముందు జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఓటరు జాబితా పరిశీలకురాలు, రాష్ట్ర ఓబీసీ సంక్షేమ శాఖ కమిషనర్ బాలమాయాదేవికి కలెక్టర్ కార్యాలయం వద్ద పూల మొక్కను అందజేసి స్వాగతం పలికారు. మిర్యాలగూడ సబ్ కలెక్టర్ నారాయణ అమిత్, నల్గొండ, సూర్యాపేట జిల్లాల ఓటరు నమోదు అధికారులు, ఆర్డీఓలు తదితరులు హాజరయ్యారు.